ఆయన మనకు అధికారం ఇచ్చాడు. వేటి మీద ఇచ్చాడు? అపవిత్రాత్మల మీద అధికారం ఇచ్చాడు. చూడండి, కావాలంటే మీకు చకచక వచనాలు చూపిస్తాను. మార్కు సువార్త 3:13 చదివారు ఇందాక. మత్తయి సువార్త 10:1 తీయండి తొందరగా. మత్తయి సువార్త 10:1 చదువు.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
ఫస్ట్ దేని మీద అధికారం ఇచ్చాడు? రోగాల మీద ఇచ్చాడా? అపవిత్రాత్మల మీద ఇచ్చాడా? ఇందాక మార్కు 3:13లో ఎక్కడ అధికారం ఇచ్చాడు? ఫస్ట్ సువార్తకా లేకపోతే ముందు దయ్యాలను బంధించడానికా? ఎస్, దయ్యాల మీద అధికారం ఇచ్చాడు, తర్వాత సువార్త. ఇక్కడ కూడా ముందు దయ్యాల మీద అధికారం, తర్వాత రోగాల స్వస్థత. మార్కు సువార్త 16:17 చదువు. మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనం చదువు.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును, ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైన దేది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
ఏమండి అన్నా, ఆ అధికారం శిష్యులకి ఇచ్చాడు, మనకు కాదు అని మీకు డౌట్ వచ్చిద్దేమో. నమ్మి బాప్తిస్మం పొంది ఆయన యందు విశ్వాసముంచి ఆయనను వెంబడించే వాళ్ళందరికీ ఈ అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడు. కొడితే గట్టిగా. మారు మనసు పొంది నమ్మి బాప్తిస్మం పొంది ఆయనను వెంబడిస్తున్నటువంటి ప్రతి పరిశుద్ధుడికి, ప్రతి పరిశుద్ధురాలికి, పాస్టర్కి పాస్టర్ అమ్మకే కాదు. అమ్మా, నువ్వు మారు మనసు పొందావా? బాప్తీసం పొందావా? క్రీస్తు రక్తంలో కడగబడ్డావా? అట్లయితే ఇక్కడ మార్కు 16:17 అదే రాస్తుంది. నమ్మిన వారి వలన అంటే నమ్మి బాప్తిస్మం పొందిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. అవేవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు. ఫస్ట్ మాట అదే. ఇక తర్వాత క్రొత్త భాషలో మాట్లాడతారు, ఇంకా అవి చేస్తారు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు స్వస్థత వచ్చింది, మరణకరమైనది ఏ తాగినా మీకేం కాదు, ఇలాంటివి మిగిలినవన్నీ ఉన్నాయి. కానీ ముందు ఇచ్చింది దేని మీద ఇచ్చాడు చూడండి. అపవిత్రాత్మల మీద అధికారం ఇచ్చాడు, దయ్యముల మీద అధికారం ఇచ్చాడు. అంటే దయ్యాల మీద ఇచ్చాడు కానీ వాళ్ళ నాయకుడి మీద ఇలేదుగా అన్నయ్య. ఈ అన్ని కేసులే. వాళ్ళ నాయకుడు ఎవరు? సాతాను కదా. లూకా సువార్త 10వ అధ్యాయము 18వ వచనం చదువు.
ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచి తిని, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు.
అద్దు చాలు. సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూశాను అంటే వాడు అధికారం అయిపోయింది, వాడి పని అయిపోయింది, త్రోసివేయబడ్డాడు, వాడు పడ్డాడు. ఇదిగో శత్రువు బలమంతటి మీద అన్నాడా, కొంత మీద అన్నాడా? ఒక్కసారి నోరు తెరిచి చెప్పండి, బలం అంతటి మీద అన్నాడా, కొంత మీద అన్నాడా? శత్రువు బలం అంతటి మీద నీకు అధికారం ఇచ్చాను అన్నాడు. పాములను త్రేళ్లను తొక్కుటకు మీకు శక్తిని ఇచ్చాను అన్నాడు. ఆయన పాముల జోలి మనకెందుకు, తేళ్ల జోలి మనకెందుకు? పాములన్నా ఆడాడ కనపడతాయి కానీ తేళ్లు అసలు కనపడవు. వాటిని ఆడ తవ్వుకొద్దాం. కానీ తేళ్ళేంది, పాములేంది తెలుసా మీకు? తేళ్ళు పాములేందో? తేళ్ళు పాములు కప్పలు అపవిత్రాత్మలు. పాములను త్రేళ్లను త్రొక్కుటకు వీటినే కాదు, మన విరోధి అయిన సాతానుని ఆయన మన పాదముల కింద శీఘ్రముగా చితక త్రొక్కించును. రోమాపత్రిక చివరి అధ్యాయంలో మనం చూడొచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడ చూడండి ఎట్లా ఇచ్చాడు అవకాశం.
16వ అధ్యాయం 20వ వచనం.
చదువు.
సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును.
అది అది ఇప్పుడు చెప్పండి, అపవిత్రాత్మల మీద అవకాశం ఇచ్చాడా, అధికారం ఇచ్చాడా, లేకపోతే వాళ్ళ నాయకుడి మీద కూడా అధికారం ఇచ్చాడా? అది మన శత్రువు ఎవరో మనం గుర్తుపట్టి ఉండాలి, వాళ్ళ మీద మనకున్న అధికారం ఏంటో కూడా గుర్తుపట్టాలి. ఇప్పుడు మీరు ఒకటి నాకు చెప్పాలి, మన మీద వాటికి అధికారం ఉందా, లేకపోతే వాటి మీద మనకు అధికారం ఉందా? ఒకసారి చెప్పండి.